భారత్కు అత్యంత సన్నిహిత మిత్రురాలిగా షేక్ హసీనా వ్యవహరించారు. ఒకప్పుడు అత్యంత సన్నిహిత మిత్రదేశ ప్రధానిగా భారత్లో ఘన స్వాగతాన్ని పొందారు. ఆమెనే ఇప్పుడు శరణార్థిగా వచ్చారు. ఆమె రాక bangladesh పరిణామాలు భారత్కు సంకటంగా మారాయి. బంగ్లాదేశీయులకు ఇప్పుడు షేక్ హసీనా మెయిన్ విలన్గా మారారు. ఈ నేపథ్యంలో ఆమెకు ఆశ్రయం ఇవ్వడం అన్నది సవాల్తో కూడుకున్నది. ప్రస్తుతం యూకే ఆశ్రయం కోసం హసీనా తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఒకవేళ యూకే ఆశ్రయానికి నిరాకరిస్తే దుబాయ్కి వెళ్ళిపోవాలని యోచిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు భారత్ bangladesh సరిహద్దుల్లో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. మరోవైపు బంగ్లాదేశ్లో పంతొమ్మిది వేల మంది భారతీయులు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఢాకాలోని ఉన్నతాధికారులతో ఢిల్లీ చర్చలకు సిద్ధమైంది. అయితే ఇప్పుడు బంగ్లాదేశీలు భారత్కు సానుకూలంగా ఉంటారా అన్న ప్రశ్న చర్చనీయాంశంగా మారింది.
హసీనాతో భారత్కు తలనొప్పి మొదలైందా? హసీనాకు యూకే ఆశ్రయం ఇవ్వకపోతే పరిస్థితేంటి? బంగ్లాదేశ్తో భారత్కు వివాదాలు తప్పవా? కాలం ఎవరి జీవితాలను ఎలా మారుస్తుందో ఎవరం చెప్పలేం. ఇది సంబంధాలపైన తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అందుకు bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రత్యక్ష నిదర్శనం. మనమిప్పుడు రెండు వైరుధ్యాలను చూద్దాం. మనం ఒకసారి ఈ ఏడాది జూన్ నెలకు వెళ్దాం. bangladesh ప్రధానమంత్రిగా షేక్ హసీనాకు భారత్ ఘన స్వాగతం పలికింది. ఆమె పూర్తిస్థాయిలో అధికారికంగా భారత్లో పర్యటించారు. రెడ్ కార్పెట్ పరిచి ఆమెకు భారత్ స్వాగతించింది. ఆర్మీ కవాతు నిర్వహించి గౌరవ వందనం సమర్పించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విందుకు ఆహ్వానించారు. అంతేకాదు, ప్రధానిగా మూడోసారి బాధ్యతలు చేపట్టిన మోడీ తర్వాత తొలి ద్వైపాక్షిక అతిథి కూడా షేక్ హసీనానే కావటం విశేషం. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఇప్పుడు ఆమె పరిస్థితిని చూస్తే సొంత దేశం నుంచి పారిపోయి వచ్చింది. ప్రస్తుతం ఢిల్లీ శివార్లలోని హిండన్ ఎయిర్ బేస్లో తలదాచుకుంటున్నారు. ఇప్పుడు ఎలాంటి రెడ్ కార్పెట్లు లేవు, కెమెరా ఫ్లాషులు లేవు, స్వాగత సంబురాలు కూడా లేవు. ఈ పరిణామాలే జియో పాలిటిక్స్లో ఉన్న వైరుధ్యాలను చూపుతుంది. ఎవరైనా నాయకులు కొన్నేళ్లు లేదా కొన్ని దశాబ్దాల పాటు దేశాన్ని పాలించి ఉండొచ్చు. కానీ ఆ నేతలు దేశం కంటే ఏమాత్రం ఎక్కువ కాదు. ఇండియా నుంచి కూడా ఇలాంటి సందేశమే హసీనాకు అందినట్టు స్పష్టమవుతోంది. హసీనా చుట్టూ తిరుగుతున్న ఈ పరిణామాలు ఇండియాకు అత్యంత క్లిష్టమైనవి అనటంలో ఎలాంటి సందేహం లేదు. నిజానికి షేక్ హసీనా భారత్కు మిత్రురాలే కావచ్చు. కానీ ఇప్పుడు బంగ్లాదేశీయులకు ఆమె ప్రధాన శత్రువుగా మారారు. బంగ్లాదేశీయులు వ్యతిరేకించే ఆమెను రక్షించటం అంటే ఇప్పుడు కత్తిమీద సాములాంటిది. హసీనా ఎపిసోడ్తో భారత్ సంకట స్థితిలో పడింది. బహుశా అందుకే భారత్ ఆలస్యంగా స్పందించింది.
ఐదున మధ్యాహ్నం మూడు గంటల సమయంలో బంగ్లాదేశ్ రాజధాని నగరం ఢాకా నుంచి హసీనా బయలుదేరారు. కానీ ఆమె భారత్కు చేరుకున్న అనంతరం ఇరవై నాలుగు గంటలకు ఢిల్లీ స్పందించింది. ముందుగా అఖిలపక్ష సమావేశం విదేశాంగ మంత్రి జయశంకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రస్తుత పరిస్థితులపై అన్ని పార్టీలకు వివరించారు. అనంతరమే పార్టీలో హసీనా బంగ్లాదేశ్కు సంబంధించిన అంశాన్ని ప్రస్తావించారు. దీంతో అప్పటి వరకు అందరి చూపు జయశంకర్ పైనే ఉంది. బంగ్లాదేశ్ పరిణామాలు ఎలా వివరిస్తారు, షేక్ హసీనాపై సానుభూతిని తెలియజేస్తారా అన్న చర్చ సాగింది. పార్లమెంట్లో విదేశాంగ మంత్రి జయశంకర్ ఏం చెప్పారో చూద్దాం.
Since the election in January twenty twenty-four, there has been considerable tension, deep divides, and growing polarization in Bangladesh politics. This underlying foundation aggravated a student agitation that started in January this year, June this year. Throughout this period, we repeatedly counseled restraint and urged that the situation be diffused through dialogue. Similar urgings were made to various political parties, political forces with whom we were in touch. Speaker, sir, despite a Supreme Court judgment on twenty-first July, there was no let-up in the public agitation. Various decisions and actions taken thereafter only exacerbated the situation.
రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో జరిగిన ఎన్నికల నుంచి బంగ్లాదేశ్ రాజకీయాల్లో తీవ్ర ఉద్రిక్తతలు, భారీ విభజనలు మొదలైనట్టు జయశంకర్ వెల్లడించారు. జూన్లో ప్రారంభమైన విద్యార్థుల రిజర్వేషన్ల ఆందోళనలు పరిస్థితులను మరింత తీవ్రతరం చేసిందని చెప్పారు. ఈ పరిణామాలపై సంయమనం పాటించాలని తాము పదే పదే బంగ్లాదేశ్ ప్రభుత్వానికి సలహా ఇచ్చినట్టు వెల్లడించారు. చర్చలతో సమస్యను పరిష్కరించుకోవాలని కోరినట్టు తెలిపారు. తాము వివిధ రాజకీయ పార్టీలకు, రాజకీయ శక్తులకు ఈ విన్నపాలు చేస్తూనే ఉన్నామని వివరించారు. జూలై ఇరవై ఒకటిన రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా ప్రజలు మాత్రం ఆందోళనలను విరమించలేదని భారత విదేశాంగ మంత్రి వెల్లడించారు. అయితే ఆ తర్వాత తీసుకున్న పలు నిర్ణయాలు పరిస్థితులను మరింత దిగజార్చిందని జయశంకర్ స్పష్టం చేశారు. అయితే బంగ్లాదేశ్లో టెన్షన్లు పెరగడానికి కారణమేంటి అంటే నిజానికి రిజర్వేషన్ల వివాదం మాత్రమే కారణమనుకుంటే పొరపాటు. అదే విషయాన్ని భారత విదేశాంగ మంత్రి పార్లమెంట్లో వెల్లడించారు. ఈ ఏడాది జనవరి నుంచి ఈ పరిణామాలు మొదలయ్యాయి. ఎన్నికల తర్వాత బంగ్లాదేశ్లో ఉద్రిక్తతలు పెరగడంతో పాటు ప్రజల్లో స్పష్టమైన విభజన వచ్చింది. అయితే ఈ పరిణామాలపై భారత్ ఎలా రియాక్ట్ అయింది? దీని గురించి బహిరంగంగా ఢిల్లీ ఎక్కువగా వివరించలేదు. ఇది బంగ్లాదేశ్ అంతర్గత వ్యవహారంగా మాత్రమే భారత్ చెప్పింది. కానీ ప్రైవేటుగా అయితే భారత్ ఆందోళన వ్యక్తం చేసింది.
బంగ్లాదేశ్లోని పరిణామాలను ముందే భారత్ అంచనా వేసింది. ఆ మేరకు అక్కడి ప్రభుత్వానికి సలహాలను కూడా ఇచ్చింది. ఆందోళనల విషయంలో సంయమనం పాటించి చర్చలతో పరిష్కరించుకోవచ్చని బంగ్లాదేశ్ ప్రభుత్వానికి సూచించింది. అయితే కేవలం షేక్ హసీనాకు మాత్రమే కాదు, ఇతర రాజకీయ పార్టీలకు కూడా ఈ పరిణామాలను భారత్ వివరించింది. ఈ విషయాన్ని తాజా పార్లమెంట్లో జైశంకర్ వెల్లడించారు. ఇదే మనల్ని చివరి ప్రశ్నకు తీసుకువెళ్తుంది. హసీనా ఇంటి నుంచి తప్పించుకుని భారత్కు చేరుకోవటంలో ఢిల్లీ ఎలా హ్యాండిల్ చేసింది? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే మళ్లీ పార్లమెంట్లో కేంద్ర మంత్రి జైశంకర్ ఏం చెప్పారో తెలుసుకోవాల్సిందే.
Sir, on fifth August, demonstrators converged in Dhaka despite the curfew. Our understanding is that after a meeting with leaders of the security establishment, Prime Minister Sheikh Hasina apparently made the decision to resign. At very short notice, she requested approval to come for the moment to India. We simultaneously received a request for flight clearance from Bangladesh authorities. She arrived yesterday evening in Delhi. The situation in Bangladesh, sir, is still evolving. The Army Chief, General Waker-uz-Zaman, addressed the nation on fifth August. He spoke about assuming responsibility and constituting an interim government. We are in close and continuous touch with the Indian community in Bangladesh through our diplomatic missions. There are an estimated nineteen thousand Indian nationals there, of which about nine thousand are students. The bulk of the students, however, have already returned to India.
August ఐదున ఢాకాలో కర్ఫ్యూ విధించినప్పటికీ ఆందోళనకారులు పెద్ద ఎత్తున చేరుకున్నారని జైశంకర్ తెలిపారు. అదే సమయంలో భద్రతా దళాల అధిపతులతో షేక్ హసీనా సమావేశమైన విషయాన్ని వెల్లడించారు. అనంతరం ప్రధాని పదవికి రాజీనామా చేయాలని హసీనా నిర్ణయించుకున్నట్టు చెప్పారు. అయితే వెంటనే భారత్కు వచ్చేందుకు అనుమతించాలంటూ షేక్ హసీనా అభ్యర్థించినట్టు విదేశాంగ మంత్రి వెల్లడించారు. అదే సమయంలో బంగ్లాదేశ్ అధికారుల నుంచి ఫ్లైట్ క్లియరెన్స్ కోసం అభ్యర్థన వచ్చిందని తెలిపారు. అదే రోజు సాయంత్రం హసీనా ఢిల్లీకి చేరుకున్నట్టు జైశంకర్ వివరించారు. ఢాకా పరిణామాలపై భారత్ ఆశ్చర్యానికి గురైంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే దేశంలోని గడ్డు పరిస్థితుల నుంచి హసీనా బయటపడతారని ఢిల్లీ అంచనా వేసింది. బహుశా ఆందోళనలను భారత్ అంత సీరియస్గా పరిగణించకపోయి ఉండొచ్చు. ఏదేమైనా హసీనా మాత్రం దేశం విడిచి వెళ్లిపోయారు. ఇప్పటికీ ఆమె హిండన్ ఎయిర్ బేస్లోని సేఫ్ హౌజ్లో ఉన్నారు. అయితే ఇక్కడే ఎంతకాలం ఉంటారు? నిజానికి రాజకీయ ఆశ్రయం కావాలని యునైటెడ్ కింగ్డమ్ను హసీనా కోరారు. అయితే ఆమెకు యూకే త్వరగా క్లియరెన్స్ ఇస్తుందని భారత్ ఆశించింది. ఒకవేళ యూకే ఆమెకు ఆశ్రయానికి అనుమతించకపోతే మరిన్ని రోజులు హసీనా భారత్లోనే గడిపే అవకాశముంది. యూకే కాకుండా హసీనాకు ఉన్న ఇతర ఆప్షన్లేంటి?
నిజానికి షేక్ హసీనాకు అమెరికా వీసా ఉంది. తాజా నివేదికల ప్రకారం అమెరికా ఇప్పుడు ఆ వీసాను రద్దు చేసింది. ఇది అన్యాయంగా అనిపించొచ్చు, కానీ జియో పాలిటిక్స్లో ఇదే దారుణమైన నిజం. బహిష్కరించబడిన నాయకులు అంటే రాజకీయంగా ఎవరికీ అక్కర రారు. వారిని ఆహ్వానించడానికి ఏ దేశమూ ఇష్టపడదు. వాస్తవానికి బ్రిటన్కు ఒక మినహాయింపు ఉంది. అధ్యక్షులు, పారిపోయిన గూఢచారులు, దోపిడీదారులకు ఆ దేశం ఆశ్రయమిస్తుంది. ఒకవేళ యూకే కూడా హసీనా ఆశ్రయానికి నిరాకరిస్తే ఏం జరుగుతుంది? ఇక హసీనాకు ఉన్న మరో ఆప్షన్ దుబాయ్. ఇక ఇప్పుడు ఇండియా పరిస్థితి ఏంటో చూద్దాం. బంగ్లాదేశ్ పరిణామాల విషయంలో ఢాకాతో ఢిల్లీ వ్యవహరించనుంది. తాజాగా జైశంకర్ కొన్ని అంశాలను హైలైట్ చేశారు. ఒకటి, మైనారిటీల పట్ల బంగ్లాదేశీయులు వ్యవహరిస్తున్న తీరు. హిందువుల ఇళ్లు, దేవాలయాలపై పెద్ద ఎత్తున ఆందోళనకారులు దాడులు నిర్వహిస్తున్నారు. హిందువుల దుకాణాల్లో దోపిడీకి పాల్పడుతున్నారు. ఇక రెండో ఆందోళన బంగ్లాదేశ్లోని భారతీయులు. బంగ్లాదేశ్లో మొత్తం పంతొమ్మిది వేల మంది భారతీయ పౌరులు నివసిస్తున్నారు. వారిలో తొమ్మిది వేల మంది విద్యార్థులున్నారు. అంటే వారి భద్రతకు ఢిల్లీ అత్యంత ప్రాధాన్యతనివ్వనుంది. ఇక చివరి అంశం సరిహద్దు. బంగ్లాదేశ్ సరిహద్దులో బలగాలు అప్రమత్తంగా ఉండాలని విదేశాంగ మంత్రి జైశంకర్ కోరారు. సరిహద్దులో ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. నిజానికి ఇవన్నీ స్వల్పకాలిక ఆందోళనలు. దీర్ఘకాలంలో భారత్ పునఃపరిశీలించాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. ఢాకాలో గత పదిహేనేళ్లు భారత్కు మిత్రదేశం ఉంది. ఇప్పుడు ఆ మిత్రపక్షం లేకుండా పోయిన వాస్తవాన్ని భారత్ అంగీకరించాల్సిందే. ప్రస్తుతం ఢాకాలోని అధికారులతో ఢిల్లీ సంప్రదింపులు జరుపుతోంది. కానీ వారి నుంచి సానుకూల స్పందన మాత్రం ఆశించొద్దు. షేక్ హసీనా భారత గడ్డను విడిచిపెట్టే వరకు బంగ్లాదేశ్ నుంచి సరైన స్పందన రాదు అన్నది పచ్చి నిజం.